అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శ్రీకృష్ణ పరమాత్ముడి Bagavadgeethaలోని కొన్ని మంచి విషయాలను మీతో షేర్ చేయబోతున్నాను. జంతువులు ఏమి చేసినా అది వాటి సహజ లక్షణం. వాటికి ఏది చెయ్యాలో ఏది చేయకూడదో ఏమీ తెలియదు. వీడు నావాడు, వాడు పరాయివాడు, వీడిని తన్నవచ్చు, వాడిని తన్నకూడదు అనే బుద్ధి కూడా లేదు. ఎవరైనా వాటికి అపకారం చేస్తారని అనుకుంటే స్వయ రక్షణ కోసం అది పొడుస్తుంది, తంతుంది, కరుస్తుంది. దానివలన మనకు బాధ కలుగుతుంది. తనను కరిస్తే మనిషి చచ్చిపోతాడు అన్న విషయం పాముకు తెలియదు. ఆత్మరక్షణ కొరకు మాత్రమే కరుస్తుంది. దానికి తెలిసిన పని అది ఒక్కటే. కానీ మనిషి అలా కాదు. విచక్షణ, విజ్ఞానం అన్నీ ఉన్నాయి. ఎదురువాడికి మనకు అపకారం చేసినా మనం ఉపకారం చేయాలి అనే మంచి గుణం మనకుంది. విచక్షణ ఉంది, మంచి చెడు జ్ఞానం ఉంది. అందుకని మనం ఏ కర్మ చేయాలి, ఏది చేయకూడదనే జ్ఞానం మనకుంది. ఆ స్వేచ్ఛ మనకు భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి మనం మంచిని మాత్రమే చేయాలి. ఇదే శ్రీకృష్ణ Bagavadgeethaలోని ముఖ్యమైన సందేశం. ప్రతి వాడిని మోహం ఆవహించి ఉంటుంది. ఏ మోహం ఒక ఊబి లాంటిది. ఈ మోహం నుండి బయటపడిన వాడు ఈ లోకంలో ఉండే సుఖాలను, దుఃఖాలకు సంబంధించిన బంధనాలకు, అలాగే పరలోకంలో లభించే సుఖముల యొక్క బంధనాలకి వీటి నుండి విడివడుతాడు. అందుకే మనిషికి వైరాగ్యం అనేది వస్తుంది. ఆనందమే ఆత్మ అంటారే, ఆనందం దుఃఖరహితమైనది కదా. అయితే జీవుడా ఆనందాన్ని పొందినప్పుడు దుఃఖం తెలియకుండా ఉంటుందా? దుఃఖం ఉంటేనే ఆనందం ఉంటుంది. ఇది దుఃఖమని తెలిస్తే కదా అది ఆనందమని తెలియటానికి. దుఃఖం తెలిసినప్పుడు ఆనందం మాత్రం ఎలా తెలుస్తుంది? తెలుసుకునే వాడున్నంత వరకు రెండూ ఉండవు. మన మానవ జీవితాన్ని ఒక పక్షిని చూసి నేర్చుకోవాలి, పక్షితో పోల్చుకోవాలి. ఎప్పుడైనా పక్షిని చూసారా? తీవ్రమైన గాలులు, భయంకరమైన వర్షాలు, హింసను కలిగించే జీవులు చాలాసార్లు వాటిని గూటిని నష్టపరుస్తూ ఉంటాయి. కానీ అది గాలితో ద్వేషం పెట్టుకోదు, ఎప్పుడూ వర్షంతో ద్వేషం పెట్టుకోదు. అలా అని హింసించే జంతువులపై ప్రతీకారం కూడా తీర్చుకోదు. అది ఏం చేస్తుంది అంటే పునఃస్థాపన, వేరే ఏదో ఒక స్థలంలో మళ్ళీ గూడు కట్టుకుంటుంది, మళ్ళీ నివసించడానికి ప్రయత్నం చేస్తుంది. తిరిగి గూటిని నిర్మించుకొని ఆ పర్యావరణాన్ని పోషించుకుంటుంది. అది కొద్ది రోజుల్లోనే తన చిన్న చిన్న పిల్లలు ఆకాశంలో స్వేచ్ఛగా ఎగరటం చూస్తుంది. ఇక మరోవైపు ఈ వీధి తన ప్రతీకారం తీర్చుకోవటానికి తిరిగి వాటి స్థావరాలలో చొచ్చుకుపోతుంది. ఇక ఆఖరికి అదే స్వయంగా అంతమైపోతుంది. అదేవిధంగా మన మానవులకు కూడా వర్తిస్తుంది. మనం పగ వీటితో పాటు స్వయంగా తనని తానే కాల్చేసుకుంటున్నాం. ఉత్తమ స్థానం నుంచి పతనం వైపు వెళ్తున్నాం. ఒకవేళ జీవితంలో పైకి ఎదగాలి అనుకుంటే మార్పు గురించి ఆలోచిస్తూ పనిచేయాలి. లేకపోతే పగ అనేది మనల్ని అగాధంలోకి తోసేస్తుందని గుర్తుంచుకోండి. ప్రకృతి చాలా శక్తివంతమైనది. ప్రకృతి యొక్క మూడు నియమాలేంటో తెలుసా? ఒకవేళ పొలంలో విత్తనం వేయకపోతే ప్రకృతి దాన్ని గడ్డిగాదంతో నింపేస్తుంది. అదేవిధంగా మనసును మంచి ఆలోచనలతో నింపకపోతే మన మనసులో చెడు ఆలోచనలు చేరుకుంటాయి. ఇక రెండవ నియమం, ఎవరి వద్ద ఏమి ఉంటుందో వారు దానిని పంచుకోవాలి. సుఖం కలిగిన వారు సుఖాన్నే పంచగలరు, దుఃఖం కలిగిన వారు దుఃఖాన్నే పంచగలరు. జ్ఞానులు జ్ఞానాన్ని పంచుతారు, భ్రమలో ఉన్నవారు భ్రమల్లోనే పంచగలరు, భయస్థులు భయాన్ని మాత్రమే పంచగలుగుతారు. కాబట్టి మనం ఏది తలిస్తే అదే మనకు వస్తుందని ఈ యొక్క రెండవ నియమం. ఇక మూడవ నియమం, మీకు మీ జీవితంలో ఏది లభించినా అది జీర్ణం చేసుకోవటానికి నేర్చుకోవాలి. ఎందుకంటే భోజనం అరగకపోతే రోగాలు పెరుగుతాయి, ధనం అరగకపోతే బడాయిలు పెరుగుతాయి, మాటలు అరగకపోతే చాడీలు పెరుగుతాయి, ప్రశంసలు అరగకపోతే అహంకారం పెరుగుతుంది, నిందలు అరగకపోతే దుర్మార్గం పెరుగుతుంది, అధికారం అరగకపోతే ప్రమాదం పెరుగుతుంది, దుఃఖం అరగకపోతే నిరాశ పెరుగుతుంది. ఈ వీటిల్లో ఏది కూడా మనకు మంచిది కాదు. ప్రతిదానికి పరిమితి అనేది ఒకటి ఉంటుంది. కఠినత్వానికి, బాధకి, సమస్యకి, అలాగే చీకటికి కూడా. ఒకవేళ దేనికైనా పరిమితి లేదు అంటే అది కేవలం కఠినమైన శ్రమకు మాత్రమే. మీరు అంతా చూసే ఉంటారు. రాత్రి ఎంత చీకటిగానైనా ఉండనివ్వండి, నక్షత్రాలు తన శక్తి కొద్దీ పోరాడుతూనే ఉంటాయి. ఇక చివరికి వెలుగు అనేది రానే వస్తుంది కదా. తుఫానులో పక్షులు నిర్మించుకున్న గూళ్ళను చెల్లా చెదురు చేసేస్తుంది, కానీ పక్షులు తిరిగి వాటిని గూళ్ళను మళ్ళీ నిర్మించుకుంటాయి. ఆ విధంగా పరిమితిని అధిక పరిమితి చేత ఓడించాల్సి ఉంటుంది. కాబట్టి మీ శ్రమ అధిక పరిమితి అని గుర్తుంచుకోండి. ఏ ఫలితానికి ఎవ్వరూ కారణం కారు. చేసే ప్రతి కర్మ నిష్కామంగా చేయాలి. చేసిన కర్మను దాని ఫలితాన్ని పరమాత్మకు అర్పించాలి, దేవుడికే అర్పించాలి. చేస్తున్న కర్తృత్వ భావన కలిగి ఉండకూడదు. ఏ పరిస్థితుల్లో కూడా చేసిన కర్మకు ఫలితం ఆశించకూడదు. ఎందుకో తెలుసా? ఏదో ఒక ఫలితం కోరి కర్మ చేస్తే ఫలితం వస్తుందో రాదో అనే వ్యాకులతో, ఆశ్చర్యంతో, ఎదురుచూపుతో ఆ కర్మను శ్రద్ధతో మనస్ఫూర్తిగా చేయలేం కాబట్టి. క్రోధము అంటే అవసరమైన ప్రతిస్పందనలు కలిగి ఉండటం. కొంతమందికి ఊరికినే కోపం వస్తుంది. ఎందుకంటే ఎందుకు వస్తుందో వాళ్ళకే తెలియదు, అతనికే తెలియదు. కాబట్టి ఎదుటివాడు ఏ చిన్న మాట అన్నా, ఏ చిన్న ప్రతికూల విషయం సంభవించినా అంతర్గత పతంతో విపరీతమైన ప్రతిస్పందనలు కలుగుతాయి. అవి కోపంగా బయటకు వస్తాయి. అప్పుడు అవయవాలు అతని స్వాధీనంలో ఉండవు. ఏం మాట్లాడతాడో, ఏం చేస్తాడో అతనికే తెలియదు. పూర్వం మహర్షులు అయిన విశ్వామిత్రుడు, దుర్వాసుడు కూడా కోపాన్ని అదుపులో పెట్టుకోలేకపోయారు. పెట్టుకోలేకే శాపాలకు గురయ్యారు. కాబట్టి క్రోధమును అదుపులో పెట్టుకున్నవాడే స్థితప్రజ్ఞుడు. రాగము, భయము, క్రోధము ఒకటి వెంట ఒకటి వస్తాయి. కాబట్టి ఇవి లేకపోవడమే స్థితప్రజ్ఞత లక్షణాలుగా చెప్పబడ్డాయి. కాబట్టి మనందరిలో అతి పెద్ద శత్రువు కోపం. ఆ కోపాన్ని దూరంగా ఉంచితే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన జీవితం ప్రశాంతంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.